M L New Democracy Party Charla Dummugudem sub division కార్యదర్శిని. ఇవాళ చర్ల మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన ఇంజక్షన్లు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అయినా కూడా ఈ జిల్లా అధికారులు డిఎంఎన్హెచ్ఓ గారు కనీసం దీనిపైన దృష్టి పెట్టడం లేదు. ఎందుకు దృష్టి పెట్టట్లేదు అని చెప్పి ఇలా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంజక్షన్లు లేకుండా హాస్పిటల్ ఎట్లా నడుపుతా ఉన్నారు? సరైన వైద్య సదుపాయాలు లేవు ఇందులో. హాస్పిటల్లో ఎన్నిసార్లు ఇట్లా కార్యక్రమాలు చేసినా కూడా దున్నపోతుల మీద వర్షం పడ్డట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఈ చర్ల మండల ప్రజలు జ్వరాలు వచ్చి ఇవాళ ఒక్కొక్క గ్రామంలో లేచి నడవలేని పరిస్థితిలో ఉన్నారు. కనీసం గ్రామాలలో మెడికల్ క్యాంపులు కూడా పెట్టకుండా ఇవాళ తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నా కూడా ఇట్లా చూసుకుంటా ఉంటారు. కానీ ఇప్పటి వరకు మాత్రం స్పందించడం లేదు. ఇది కనుక కొనసాగితే మాత్రం పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతా ఉన్నది.